హలో యూట్యూబ్ మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే నేను ఒక చిన్న ప్రోడక్ట్ రివ్యూ ఇవ్వబోతున్నాను. చాలా మందికి ఈ ప్రోడక్ట్ గురించి ఈ ప్రోడక్ట్ గురించి కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. Battery operated eyebrow trimmer shaver for ladies. మనకి అమ్మాయిలు మనము ఎప్పుడైనా కానీ ఐబ్రోస్ చేయించుకున్నప్పుడు upper lip and forehead కూడా చేయించుకుంటాం కదా. అప్పర్ లిప్ చేయించుకునేటప్పుడు చాలా పెయిన్ వస్తుంది. దాన్ని మనం అసలు థ్రెడ్ థ్రెడ్తో తీసేటప్పుడు అయితే అస్సలు బేర్ చేయలేం. అండ్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కూడా అప్పర్ లిప్ ఎక్కువ మందికి పెరుగుతూ ఉంటుంది. ఐబ్రోస్ ఏంటంటే వన్ మంత్ వరకైనా చేయించుకోకపోయినా ఏం కాదు, కానీ ఈ అప్పర్ లిప్ కానీ ఫోర్ హెడ్ కానీ కొంతమందికి చాలా హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. సో ఓన్లీ దానికోసం అని అయితే వెళ్ళలేము. అండ్ ఊరికూరికే మనము అప్పర్ లిప్ కూడా థ్రెడ్డింగ్ చేస్తుంటే మనకి చాలా పెయిన్ వస్తుంది కదా. ఇదైతే టూ ఇన్ వన్, మనకి ఫోర్ హెడ్ అప్పర్ లిప్ మనం ట్రిమ్ అయితే చేసుకోవచ్చు. ప్రోడక్ట్ అయితే నేను యూజ్ చేశాను, కాకపోతే ఏంటంటే మీకు లో ఫస్ట్ నుంచి చూపిద్దామని చెప్పి నేను మళ్ళీ చూపిస్తున్నాను ఫస్ట్ నుంచి. ఇది నేను ఓపెన్ చేసి యూజ్ చేశాను కూడా. ఇలా ఉంది ఇది. నాకైతే త్రీ హండ్రెడ్ పడింది, టూ ఇచ్చారు ఇందులో. ఇదేంటంటే మనకి ఫోర్ హెడ్ కొంచెం బ్రాడ్గా ఉంటుంది కాబట్టి ప్లేస్ దాంట్లో దాని దగ్గర ఫోర్ హెడ్ పైన ఈజీగా చేసుకోవడానికి ఇదన్నమాట. ఇదేంటంటే అప్పర్ లిప్ మనకి ఇలా పెద్దగా ఉంటే చేసుకోలేం కాబట్టి, ఇలా పెద్దగా ఉంటే చేసుకోలేం కాబట్టి ఇలా చిన్నది ఇచ్చారు. అప్పర్ లిప్కి సరిపడే అలా ఉందన్నమాట. ఇది ఇలా ఓపెన్ చేయాలి అంతే. మనం అప్పర్ లిప్ చేసుకునేటప్పుడు అప్పర్ లిప్ది పెట్టుకోవాలి. ఇది ఇలా బటన్ ఉంది కదా, పైకి ప్రెస్ చేయాలి, పైకి కిందికి ఇలా ట్రిమ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది నేను పెద్దది పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనకి మీకు వీడియోలో కనిపిస్తుందా, ఇది ఇలా కొంచెం ట్రయాంగిల్ షేప్లో ఉంది. ఇక్కడ కూడా ట్రయాంగిల్ షేప్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఈ ట్రయాంగిల్ షేప్కి ఇలా పట్టేటట్టు పెట్టాలి. ఈజీగా పడి ఈజీగా పడుతుంది ఇలా, అంతే. అది చూసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే ఉంటుందన్నమాట. నేను మీకు శాంపుల్ కోసం చూపిస్తున్నాను. నాకు ఇక్కడ హెయిర్ ఉంది, ఇలా సౌండ్ వస్తుంది అనమాట ట్రిమ్ చేసేటప్పుడు. మీకు కనిపిస్తుందా వీడియోలో?
ఇంకా క్లియర్గా కనిపించడానికి ఇక్కడ చేస్తాను. ఈ ఏరియాలో చూడండి. సో ఇదైతే నాకు కొంచెం బెటర్ అనిపించింది. ఎవ్రీ టైం అయితే మనం వెళ్ళలేం కాబట్టి అప్పర్ లిప్ దగ్గర చాలా క్లియర్గానే అవుతుంది. నేనైతే చేసుకున్నాను అప్పర్ లిప్ దగ్గర, ఫోర్ హెడ్ పైన కూడా చేసుకున్నాను, బెటర్ అనిపించింది. ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వలేను కానీ five out of three point five అయితే ఇస్తాను. ఎప్పుడైనా మనకు అర్జెంట్ ఉన్నప్పుడు, బయటకు వెళ్ళలేనప్పుడు, కొంచెం హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇది మాత్రం బెటర్గా ఉంటుంది. దీనికి ఛార్జర్ కూడా ఇచ్చారు, ఇలా ఉంది. ఇక్కడ ఇలా వెనక సైడ్ ఛార్జర్, వెనక సైడ్ ఇలా పిన్ పెట్టుకొని ఇది మనము యూఎస్బి కేబుల్కి కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి నాకు ఇందులో నచ్చింది ఏంటంటే, ఇక్కడ చూసారా, win up to fifty rupees cash back అని ఉంది. Give to my go to my orders, write my a product review and give five star review. Take a screenshot of five star rating page and send it to WhatsApp to this number and you will get cash back after the review is leaved. వాళ్ళు ఏంటంటే మనకి క్యాష్ బ్యాక్ పేరు చెప్పి ఫిఫ్టీ రూపీస్ వస్తుంది కదా అని చెప్పేసి ఇలా ఫాల్స్ రివ్యూస్ ఇప్పించుకుంటున్నారు. సో ఇవి ఇప్పుడు ఇలాంటి రివ్యూస్ చూసి మనము తీసుకున్నాం అనుకోండి, ఫైవ్ స్టార్ ఉంది, ఫైవ్ స్టార్ ఉంది, రేటింగ్ బాగుంది అని మనం తీసుకున్నాం అనుకోండి, ఇంకా అంతే మన సంగతులు. అంటే ఆ ఫైవ్ స్టార్ రేటింగ్ కి తగ్గట్టయితే ఇది లేదు, త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ వరకు అయితే ఇవ్వచ్చు. సో ఇది ఒక్కటైతే నేను చేయలేదు ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి. ఇది నేను ఇది నేను అమెజాన్ లో బుక్ చేశాను. అంటే అమెజాన్ వాళ్ళది కాదు ఇది మిస్టేక్, ఈ కంపెనీ వాళ్ళు ఉన్నారు కదా బ్లాలెస్, ఈ కంపెనీ వాళ్ళు చేస్తుందన్నమాట. సో నాకు ఇదొక్కటి అసలు నచ్చలేదు. నేను రేటింగ్ మాత్రం నాకేదనిపించిందో అదే ఇచ్చాను. మీరు కూడా ఇలాంటివి ఏమన్నా వస్తే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కోసం అని అయితే చేయకండి. ఎందుకంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటివి ఏవైనా కానీ మనము ప్రోడక్ట్ రివ్యూస్ చూసే తీసుకుంటాం మోస్ట్లీ. ఇలా ఫేక్ రివ్యూస్ ఒక ఫిఫ్టీ రూపీస్ కోసం అని తీసుకుంటే వేరే వాళ్ళు త్రీ హండ్రెడ్ పెట్టి మోసపోవాల్సి వస్తుంది. సో అలాంటి పనులైతే చేయకండి. నేనైతే ఇది చేయలేదు. సో ఓవరాల్గా ఇది అయితే better, three point five four అయితే ఇవ్వచ్చు. Thank you so much.